నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవాది దేవునికి మొట్టమొదటిగా నేను ఎంతో కృతజ్ఞతాస్తుతులు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఉన్నాను. ఏ అర్హత లేని దానినైనా నన్ను ఆయన ఏర్పరచుకున్నందుకై దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞత స్తుతులు అర్పిస్తున్నాను. మరియు ఈ అవకాశం ఇచ్చిన మరి మన పాస్టర్ గారులకి ఇద్దరికి, సంఘ కమిటీ మెంబర్స్కి, సంఘ పెద్దలందరికీ కూడా నేను నిండైన వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. ఒక మాట ప్రార్థన చేసుకొని దేవుని సహాయం కోరుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీ బంగారు పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువ. తండ్రి, ఇదిగో ఈ యొక్క శుభ శుక్రవారం ప్రభువ తండ్రి, మూడు మాటలు ధ్యానించుటకు మీరు మాకు సహాయం ఇచ్చినారు, నీకు వందనాలు నాయన. ఈ యొక్క నాలుగవ మాటను నేను మాట్లాడనై ఉండగా తండ్రి, నేను కాదు ప్రభువ, నాలో నీ ఉండి తండ్రి నా నోటికి నీవు బూరగా ఉండి నీ సహాయము నాకు అనుగ్రహించి నా ద్వారా నీవు మాట్లాడగలవని, నీ సహాయం నాకు అనుగ్రహించగలవని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు వచనంలో మనము చూసినట్లయితే, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసి వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. ఈ మాట భౌతిక హింసను అనుభవిస్తున్నటువంటి ప్రభువు పలుకుతున్నారు. దుఃఖముతో వేదనతో శ్రమపడుతూ పలుకుతున్నట్టుగా మనము వాక్య భాగంలో చూడగలుగుతున్నాము. నిర్దోషిని ఖండించుటయు మరియు నేరము చేయని వ్యక్తిని హింసింపబడుతున్న హింసింపబడు పడుతున్నప్పుడు వేస్తున్న కేకగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ యొక్క కేక యేసు ప్రభుల వారు సిలువలో వేసినప్పుడు అక్కడ కొన్ని క్రియలు జరిగి ఉన్నాయి. అక్కడ నిలిచిన వారు అనుకుంటున్నారు కదా, ఈయన ఏలియాను పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి ఈయనను కాపాడుతాడేమో, ఏలియా వచ్చి ఈయనను రక్షిస్తాడేమో అని అక్కడ నించున్న వారు ఆయనను చూస్తూ ఉన్నారు. మరి ఈ మాట పలికినప్పుడు కూడా దేవాలయపు తెర పైనుండి క్రిందికి రెండుగా చినిగిపోయినట్టు మనము చూస్తూ ఉన్నాము. మరి భూమి కూడా వణికిపోయింది, బండలు బద్ద బద్దలైపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. సూర్యుడు అస్తమించిపోయి దేశమంతటను చీకటి కమ్ముకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. చనిపోయిన వారిలో కొందరు పరిశుద్ధులు కూడా లేవబడినట్లుగా మనము చూస్తున్నాము. ఈ క్రియలన్నీ ఎందుకు జరిగినాయని మనము ఆలోచించినట్లయితే, ఈయన నీతి పరుడు, ఈయన యందు ఏ దోషము లేదు కాబట్టి ఈయన పలికినప్పుడు ఇవన్నీ క్రియలు జరిగినట్టుగా మనము చూడవచ్చు. ఏలి ఏలి లామా సబక్తా అనే మాట ఎంతో వేదనతో కూడిన మాట.
మరి భూలోకంలో యేసు ప్రభుల వారు ఉన్నప్పుడు తన తండ్రితో ఎడతెగని సహవాసమును, తన తండ్రితో ఎడతెగని బంధము కలిగినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనంలో మనము చూసినట్లయితే, నిత్యము ఆయన సన్నిధిని నేను ఆనందించుచుంటిని అని పలుకుతా ఉన్నాడు. మరి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా ఆయన ఇలాగ చెప్తున్నాడు కదా, నన్ను పంపిన వాడు నాకు తోడుగా ఉన్నాడు గనుక నే ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. మరి ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు అని యేసుప్రభుల వారు చెప్పి ఈనాడు సిలువ మీద ఏలి ఏలి లామా సబక్తా అని ఎందుకు కేక వేస్తున్నట్టు మనము ఆలోచించాలి. ఎందుకు కేక వేస్తున్నాడు యేసు ప్రభుల వారు? నీ నా పాపముల నిమిత్తమే కదా, నీ నా పాపముల నిమిత్తము ఆయన భౌతికంగా హింస నొందుతూ ఆయన ఈ కేక వేస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. మరి అన్ని సందర్భాల్లో కుమారుడు తండ్రి తండ్రి అని పలుకుతున్నట్టుగా చూస్తున్నాం. కానీ ఈ యొక్క భాగంలో నాలుగవ మాటగా ఆయన పలుకుతూ, నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడుస్తున్నావయ్యా, నన్ను ఎందుకు విడిచిపెట్టావయ్యా అని ఆయన యొక్క సహాయం నిమిత్తము వేడుకుంటున్నట్లుగా ఇక్కడ చూస్తున్నాం. ఆయన నరుని పోలిన వాడు, నరునిగా ఆయన ఈ లోకంలో జన్మించి ఉన్నాడు కాబట్టి దేవా అని బాధతో ప్రస్తావిస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. తండ్రి కుమారుని చెయ్యి ఎందుకు విడిచిపెట్టాడు అంటే యెషయా గ్రంథము మరి యాభై ఏడో యాభై మూడవ అధ్యాయము ఆరో వచనంలో మనము చూసుకున్నట్లయితే, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగిపోయెను, యెహోవా మనందరి దోషమును ఆయన మీద మోపెను. దేవాది దేవుడైనటువంటి యెహోవా దేవుడు సర్వమానవాళి యొక్క పాపమును దోషమును ఆయన మీద మోపాడు కనుక ఆయనను తండ్రి విడిచిపెట్టినట్టుగా మనము ఈ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాము. అదేవిధంగా కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూసినట్లయితే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసినట్లు ఇక్కడ చూస్తున్నాము. మన కోసము ఆయన పాపముగా మారాడు కాబట్టి తండ్రి చేత విడువబడినాడు. ఇదే ఆ ఎడబాటుకు కారణం. నిజంగా మనము జీవితంలో ఎవరైనా మన కుటుంబంలో కానీ సమాజంలో కానీ మనల్ని ఎవరైనా వదిలిపెట్టినట్లయితే మనము వారి కోసం ఎంతో ఆలోచిస్తాము. నేనేం తప్పు చేశానని అతను నన్ను నాతో మాట్లాడటం లేదు, ఎందుకు నన్ను దూరంగా ఉంచుతున్నారని మనము ఇహలోకపరంగా ఆలోచిస్తూ ఉంటాము. కానీ నీవు నేను మనుషుల కోసము బ్రతకకుండా దేవా నేను నీ కోసం బ్రతుకుతానయ్యా అని దేవుని కోసం బ్రతుకు వారిగా ఉండాలని దేవుని వాక్య భాగము మనకు సెలవిస్తూ ఉంది. ఈ యొక్క ఎడబాటు తట్టుకోలేక కుమారుడు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని సిలువలో ఆయన చేసినటువంటి ఆక్రందన ఎంతో వేదన, ఎంతో బాధ, ఎంతో ఆ, హింస నొందుతూ పలికినటువంటి మాటగా మనము చూస్తూ ఉన్నాము. కుమారుడు ఈ కేక వేస్తున్న సమయంలో మరి తన ముఖమును తండ్రి దాచినట్లుగా చూస్తూ ఉన్నాము. నా దేవా నా దేవా అని సహాయం కోసము పిలుస్తున్నప్పుడు కుమారుని వైపు తండ్రి తిరిగి చూడటం లేదు. ఎందుకంటే ఆయన పాపముగా మారి ఉన్నాడు కాబట్టి తండ్రి తనకు మరుగైపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కుమారునికి ఎలాంటి జవాబు రావటం లేదు తండ్రి యొద్ద నుండి. తండ్రి యొద్ద నుండి తండ్రి సన్నిధికి ఆయన దూరం అయిపోయి ఉన్నాడు, హింస నొందుతూ ఉన్నాడు. మరి కుమారుడు నలుగగొట్టబడుటకు యెహోవాకు ఇష్టమాయెను. అందుకే తండ్రి కుమారుని చెయ్యి విడిచిపెట్టినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాము. మరి ఈ మూడు మొదటి మొదటి మూడు మాటలు యేసు ప్రభుల వారు ఇతరుల కోసము పలికినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. కానీ ఈ నాలుగవ మాటను ఆయన తన కోసము పలికినట్టుగా మనము పరిశుద్ధ లేఖనములో చూడవచ్చును. మరి యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో మనము చూసినట్లయితే ఆయన తృణీకరింపబడిన వానిగాను, మనుషుల చేత విసర్జింపబడిన వానిగాను ఆయన వ్యసనక్రాంతుడయ్యాడు. వ్యాధిని అనుభవించిన వానిగా ఆయన మారి ఉన్నాడు. మనుషుల చేత ఆయన చూడనొల్లని వానిగా ఉన్నాడు. మరి అతడు దౌర్జన్యమును అనుభవిస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. అయినప్పటికీ ఆయన నోరు తెరిచి ఒక్క మాట అయినను పలుక పలుకలేనట్టుగా మనము వాక్య భాగంలో చూడవచ్చును. వధకు తేబడు గొర్రెపిల్ల ఏ విధముగా మౌనంగా ఉంటుందో, తన బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనంగా తల వంచుకొని ఏ విధంగా నించుంటుందో, ఆ యొక్క న్యాయపు తీర్పులో యేసు ప్రభు వారు కూడా తనను తాను తగ్గించుకొని ఆ హింసలన్నింటినీ అనుభవిస్తూ, అవమానమును అనుభవిస్తూ ఆయన ఆ యొక్క తీర్పులో నిలబడినట్టుగా, ఆ వేదనను అనుభవిస్తున్నట్టుగా మనము చూడవచ్చును. ఆయన మరి ప్రేమించినటువంటి శిష్యులు కూడా ఆయనను విడిచిపెట్టారు. పేతురు ఆయన ఎవరో నాకు తెలియదు, యేసు ఎవరో నాకు తెలియదు అని ముమ్మారు పలికినప్పుడు కూడా యేసు ప్రభుల వారు బాధపడలేదు. ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణెముల నిమిత్తమై యేసు ప్రభుల వారిని అమ్మివేసినప్పటికీ కూడా అక్కడ ఆయన ప్రభువు బాధపడినట్టుగా మనము చూడటం లేదు. కానీ అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సిల్వ వేయము, సిల్వ వేయము అని పలుకుతా ఉన్నారు. అన్యాయంగా తీర్పునకు యేసు ప్రభువుల వారు తీసుకురాబడ్డారు. అయినప్పటికీ ఇంత బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా ఆయన ఏనాడు బాధపడలేదు. ప్రభువా నాకు సహాయం చేయి తండ్రి అని కూడా ఆయన పిలిచినట్టుగా మనము ఎక్కడ చూడలేదు. మరి ఆయన ఈ నాలుగవ మాటను పలికిన సందర్భం ఏమిటంటే, దేవా నీ సహాయం నాకు కావాలి, నీ సన్నిధిని నాకు కావాలి ప్రభువా, నీ సన్నిధిని నాకు దూరం చేయకు అని నరవతారునిగా బాధను అనుభవిస్తూ, మనోవేదనను అనుభవిస్తూ తండ్రి సన్నిధి ఆయనకు దూరమవుట, ఆ యొక్క ఎడబాటును అనుభవించడము ఆయనకి ఇష్టం లేక బాధపడుతూ పలికినటువంటి మాటగా మనము చూస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క నాలుగవ మాట పాత నిబంధన గ్రంథంలో ఇంతకు ముందుగానే దావీదు ద్వారా ఇరవై రెండవ కీర్తనలో ప్రవచింపబడి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త ద్వారా కూడా యేసుక్రీస్తు యొక్క పుట్టుక మరియు మరణములను గురించి ఆయన ప్రవచింపబడినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. మరి ఇరవై రెండవ కీర్తనలో ఆయన అంటున్నాడు కదా, నా దేవా నా దేవా నా ఆర్తధ్వని వినక నాకేలా దూరముగా ఉన్నావయ్యా అని ప్రభువును ఆ మొరపెడుతూ ఉన్నాడు. వేదనతో అడుగుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నేను నరు నరుడను కాను, నేను పురుగును, నేను తృణీకరింపబడిన వాడను అని వేదనతో పలుకుతున్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాము. మరి యేసు ప్రభుల వారు ఈ లోకములో ఉన్నప్పుడు శ్రమలకు అనుభవి శ్రమలకు అప్పగింపబడక మునుపు గెత్సేమనే తోటలో తండ్రి తండ్రిని వేడుకొనుటకు ఆయన ప్రార్థించుటకు వెళ్ళినప్పుడు ఆయన ఏ విధంగా ప్రార్థిస్తున్నాడంటే, ప్రభువా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము అని ఆయన తండ్రికి మొరపెడుతున్నట్టుగా మనము చూస్తున్నాం. అది కూడా నా ఇష్టము కాదు కానీ నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుమని చెమట బిందువులు రక్త బిందువులుగా మారేంతగా ఆయన వేదన పడుతూ భౌతికంగా ఆయన ఎంతో మనోవేదనను పొందుకుంటూ పలుకుతున్నట్టు మాటగా మనము చూస్తూ ఉన్నాము. ఆది నుండి యెహోవా దేవుడు ఆయన ప్రజలు బాధపడుట ఆయన చూడటం లేదు, బాధపడుట ఆయన చూచినప్పుడు వారికి ఎంతగానో సహాయం చేసినట్టుగా మనము వాక్య భాగంలో చూడవచ్చును. మరి ఇశ్రాయేలీయులు ఐగుప్తీయుల దేశంలో ఐగుప్తీయుల దాసత్వంలో వారు ఎన్నో శ్రమలను అనుభవిస్తూ వారు ప్రభువా మా బాధలను చూడు అని వారు మొరపెట్టినప్పుడు ఆయన వారి మొరను విని ఆ దాసత్వంలో నుంచి వారిని విడిపించినట్టుగా మనము చూడవచ్చును. ఎర్ర సముద్రం ఎదుట వారు నిస్సహాయులై నిలబడినప్పుడు ఆయన వారిని ఆదరించి ఆ శత్రువుల చేతిలో నుంచి వారిని విడిచిపెట్టినట్టుగా, వారిని తప్పించినట్టుగా మనము వాక్య భాగంలో చూడవచ్చును. మరి హెబ్రీయులు ముగ్గురు ఆ యొక్క నెబుకద్నెజరు ఆ యొక్క అన్య దేవతలను నువ్వు మ్రొక్కాలి అని చెప్పినప్పుడు వారు నిజమైన దేవుని విడిచిపెట్టలేదు. వారు దేవుణ్ణే సేవించినందున ఆయన ఆ యొక్క రాజు ఆ యొక్క అగ్నిగుండంలో వారిని పడవేసినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉండి వారిని కాపాడినట్టుగా, వారికి సహాయం చేసినట్టుగా మనము వాక్య భాగంలో మనము చూడవచ్చు. దేవుడు తన ప్రజలందరినీ కాపాడుతూ వస్తున్నాడు, వారిని ఆదరిస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ యేసు ప్రభుల వారు ఆ సిలువలో భౌతికంగా ఎన్నో హింసలు పొందుతూ, చేతులలో శీలలు, కాళ్ళలో మేకులు, తలపైన ముళ్ళ కిరీటము, ప్రక్కలో బల్లెపు పోటు, మరి ఎన్నో హింసలు, అవమానాలు, అరచేతులతో కొట్టబడినను, ఎంతగానో హింసింపబడినను, ముఖమి పైన ఉమ్మి వేసినను, ఇలాంటి ఎన్నో శ్రమలను యేసు ప్రభుల వారు అనుభవిస్తూ నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచావని పలికినప్పుడు తండ్రి నుండి కుమారునికి ఎలాంటి జవాబు వచ్చినట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఎలాంటి జవాబు తండ్రి నుండి కుమారునికి రాలేదు. ఎలాంటి సహాయము కుమారుడు తండ్రి నుండి పొందుకోలేదు. ఎందుకంటే కుమారుడు నలుగగొట్టబడుటకు ఈ తండ్రికి ఇష్టమైనది కాబట్టి ఆ యొక్క శిక్షకు కుమారుణ్ణి అప్పగించినట్లుగా మనము చూడవచ్చు. ఒకవేళ తండ్రి కుమారుని చెయ్యి విడవకుండా ఆయన పట్టుకున్నట్లయితే ఈ మానవాళికి రక్షణ అనేది కలిగేదా అని మనం ఒకసారి ఆలోచించాలి. శాపము నుండి మనకు విడుదల కలిగేది కాదు, మనకు శాపము నుండి విడుదల కలిగేది కాదు. ఈ లోకానికి యేసు ప్రభుల వారు మరి దీవెనకరంగా ఉండేది కూడా కాదు. కాబట్టి ఈ యొక్క మరణమును ఖచ్చితంగా యేసు ప్రభుల వారు అనుభవించాలి, ఈ మరణ మరణించాలి. కాబట్టి తండ్రి కుమారుని ఎడబాసినట్టుగా మనము ఇక్కడ వాక్య భాగంలో చూడవచ్చు. మన పాపములను బట్టి దేవుడు నరుని శిక్షించలేదు, కానీ తన ప్రియ కుమారుడైనటువంటి యేసు క్రీస్తును ఒక్కమారే సిలువకు ఆయన అప్పగించినట్టు వాక్య భాగంలో మనము చూడవచ్చును. కాబట్టి ఇతనిని మనము లోక పాపమును మోసుకొని పోవచ్చున్న గొర్రెపిల్ల అని పరిశుద్ధ గ్రంథంలో మనకు సెలవిచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మరి యేసు ప్రభువుల వారు ఏమైనా తప్పు చేశారా? ఏదైనా పాపము చేశారా? ఆయన ఇంత శిక్షను అనుభవించుటకు ఆయన ఎలాంటి పాపము చేయని నీతిపరుడు. ఆయన పరిశుద్ధుడై ఉండి కూడా ఆయన ఈ శిక్షను అనుభవించినట్లుగా, ఈ యొక్క హింసను మన కోసం అనుభవించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. పాపమెరుగని ఆయన ఒక పాపపు ముద్దగా మార్చబడి ఉన్నాడు. మన తన శరీరమును మన పాపముల కోసమై అప్పగించ అప్పగించుకున్నాడు. మనము నీతి పరులమై జీవించినట్లుగా ఆయన తన తనకు తానే శరీరమందు తన పా మన పాపములన్నింటినీ తన శరీరము మీద మోసుకొని ఆ యొక్క శాపగ్రహితమైనటువంటి సిలువలో నీ కోసము నా కోసము ఎంతో శ్రమను అనుభవిస్తూ ఏలి ఏలి లామా సబక్తా అనే దేవుని సహాయం కోసము ఆయన ఆ ఎడబాటును భరించలేక పలుకుతున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. మన పాపములను కుమారుడు భరించాడు కనుక పరిశుద్ధ దేవుడు తన కుమారుని చూడకుండా తన ముఖమును త్రిప్పుకొని ఆయనను విడిచిపెట్టినట్టుగా మనము వాక్య భాగంలో చూడవచ్చు. మరి మనము చేస్తున్న పాపాలను బట్టి దేవుడు మనకు క్షమాపణ అనుగ్రహించినప్పుడు మనం ఏ విధంగా జీవించాలి? నీవు నేను మన పాప జీవితాలను విడిచిపెట్టి, దేవా నీవు నాకు అనుగ్రహించినటువంటి ఈ నీతిని బట్టి, నువ్వు నాకు ఇచ్చిన క్షమాపణను బట్టి నేను నా క్రియల చేత, నా పాపపు క్రియల చేత నేను నేను మరల మరల సిలువకు వేయనయ్యా అని ఒక్కసారి మనను మనము ని ఆ యొక్క ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకొని దేవునితో ఒక ఒప్పందము చేసుకొనవలసిన వారమై ఉన్నాము. మరి ఈ యొక్క పాపమునకు మనకు జీతం ఏమిటంటే మరణము. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఆయన సెలవిస్తున్నాడు కదా, ఏలైనగా పాపము నుండి వచ్చు మరణం జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. కాబట్టి ఆ నిత్య జీవమును మనమందరము పొందుకొనున్నట్లు మన పాపపును వదిలిపెట్టి ఆయనను ఆయనను మనము పోలి నడుచుకొనవలసిన వారమై ఉన్నాము. ఏ ఒక్కరు కూడా నశించిపోవడానికి దేవునికి ఇష్టం లేదు. మనల్నందరినీ నిత్య జీవంలో ఆయన నడిపించుటకు ఆయన తండ్రి చేత విడువబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఇంతటి ఎడబాటును మన కోసం అనుభవించిన దేవుణ్ణి మనము మరల మరల మన పాపముల చేత సిలువ వేయబడ సిలువ వేయకుండా మనము ఒక్కసారి ఆలోచించుకొని నరకానికి మనము వెళ్లకుండా ఆయన అనుగ్రహించినటువంటి నిత్య జీవమును పొందుకొనుటకు మన పాపపు జీవితాన్ని వదిలి మనము ఆయనను పోలి నడుచుకుందాము. దేవుడి కొద్ది వాక్యములను మన ఆత్మీయ వినికిడిలో దీవించును గాక. ఆమేన్.